హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. So friends, ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను బ్యాంక్కి అయితే, అక్క బ్యాంక్కి అయితే వెళ్ళిపోతుంది, నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. హాయ్ చెప్పండి. హాయ్. మా అక్క డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఎవరి మాట పట్టించుకోదు ఏమన్నా కూడా. సో ఫ్రెండ్స్, ఇంక ఎప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సో ప్రేయర్కి వెళ్ళాలి నేను చర్చిలో. Monu ఏం చేస్తుంది ఇంటి దగ్గర? ఇక్కడ వేస్తావా? అక్కడికి ఇంటికి ఇంటికి రానా? అక్కలు ఉన్నారే, అసలు పట్టించుకోరు మనల్ని. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. అక్కని బ్యాంక్లోనే దింపేసి ఇంకా నేను స్కూటీ వేసుకొని వచ్చేసాను. ఇంటి దగ్గరికి వచ్చేసరికి అమ్మ లేదు, అమ్మ ఎటు పోయింది, ఎక్కడికి వెళ్ళింది నాన్న కాల్ చేస్తే తెలిసిద్ది. ఆగండి, ఫోన్ చేస్తా వేరే ఫోన్లో నుంచి. నానా నానా నానా.
లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించండి. ఇలా వేగంగా డబ్బు సంపాదించడం గురించి సోషల్ మీడియా యాడ్స్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా మిమ్మల్ని ఎవరైనా సంప్రదిస్తే అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు. వారి వలలో పడకండి. ఇలాంటి సంఘటనలను వెంటనే national cyber help line 1930కి report చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
నానా, ఎక్కడున్నావు నానా?
చేను కాడమ్మా.
అవునా?
ఏ నానా?
అమ్మేది?
ఎందుకు నానా?
అమ్మ ఎక్కడుంది? అమ్మ ఎక్కడుంది?
అమ్మ కూడా ఇక్కడే ఉంది, చేను కాడ ఉంది.
పిల్ల?
పిల్ల కూడా మా దగ్గరే ఉంది.
నేను ఇంటికి వచ్చా.
ఉండు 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 నాన్న.
అమ్మ వస్తుందా?
అమ్మ ఇప్పుడు రాదులే, కొంచెం కొద్దిగా నాకు ఉంది, అది వేసి వస్తుంది నాన్న.
సరేలే.
నానా నువ్వు ఒక్కదాని కాకపోతే అట్ట నిన్న తోలపోయినట్టు అట్ట లేగలు తోలపోరా నాన్న, నేను వస్తలే.
నేను పోను.
సర్లే.
ఇప్పుడైతే నేను చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఒక చేతిలో బైబిల్ ఉంది, ఒక చేతిలో కర్ర ఉంది, ఫోన్ కూడా ఉంది. సో ఎందుకు కర్ర పట్టుకుని వెళ్తున్నానంటే చెప్తా చూడండి. ఈ లేగల్ని తోలుకొని వెళ్ళి చర్చి దగ్గర ప్లేస్ ఉందిగా, ఆ ప్లేస్లో మేపడానికి వెళ్తున్నా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లేరుగా, సో అందుకోసం. అలాగే ప్రేయర్ చేసుకున్నట్టు ఉంటుంది, ఈ లేగల్ని మేపినట్టు ఉంటుంది, కొంచెం అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఏయ్, ఇంత లేవులే కానీ దాని దగ్గరికి పోదామా బర్రె పిల్ల. ఇదిగోండి, ఇది కౌరవులు పాండవులు పువ్వు. అక్కడ పక్కన చెట్టుకి తెలుసు, కోసుకొని వస్తున్నా. టిడెన్ టిడెన్ టిడెన్. ఎండ బాగా కొడుతుంది. గేదెలకి ఎవరైనా ఇలా రెడీ అయ్యి వెళ్తారా చెప్పండి. ఇవాళ శుక్రవారం కదా, ప్రేయర్ చేసుకుందాం అనేసి వెళ్తున్నా. ఎండ బాగా కొడుతుంది. బీరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది బీరకాయలు? ఇదిగో. సో ఫ్రెండ్స్, ఇదిగోండి గేదెలు అయితే మేపుతున్నా. అదిగోండి అవి అట్టున్నాయి. అక్కడ ఫెన్షన్ లేదు, ఆ సందులో నుంచి వెళ్ళిపోయి నారు మొత్తం మేపితే ఇప్పుడు ఆ నీళ్ళల్లో దిగిపోయి వాటిని గద్దించుకొని వచ్చాం. ఇదిగోండి ఇక్కడ బైబిల్ చదువుకుంటూ గేదెలను అయితే మేపుతున్నా. అదే మా అక్క వాళ్ళ చర్చి అనమాట. ఇదంతా మా అక్క వాళ్ళ ప్లేసే. ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా మనం ఏం చేద్దాం, లేగల్ని చూడాలి ఫస్ట్. ఇక్కడ చెట్టు ఉంది కదా.
నరుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన యెడల, జ్ఞానమును నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన యెడల, తెలివికై మొర్రపెట్టిన యెడల, వివేచనకై మనవి చేసిన యెడల, వెండిని వెదికినట్లు దానిని వెదికిన యెడల, దాచబడిన ధనము వెదికినట్లు దానిని వెదికిన యెడల, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు అనుగ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి ఆయన కేడెముగానున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు
ఫ్రెండ్స్, ఇంకా గేదెల దగ్గర నుంచి నేను కొద్దిసేపు ప్రేయర్ చేసుకున్నాగా, అదిగోండి నాన్న వచ్చారు లేగలు. ఇంకా నేను ప్రే చేసుకున్న లోపు ఇదిగో మా పొట్టక్క కూడా వచ్చింది.
ఇది అక్కది కాదు, బ్యాంక్లో వాళ్ళది ఎలక్ట్రిక్ వెహికల్. సో ఇప్పుడు నన్ను తీసుకెళ్తుంది ఇంటికి. ఎక్కాలా? పట్టుకుంటావా? బొమ్మ చాలా హైట్ ఉంది కాదు స్కూటీ, బండిలాగా ఉంది ఇది. వావ్, చాలా హైట్గా ఉంది. నేను మా అక్క డ్రెస్ కలర్ నాకు బాగా నచ్చింది. అక్క నాకు ఇవ్వచ్చుగా, నేను డ్రైవ్ చేస్తా.
నీకు ఇది కుదరదులే.
ఎందుకు? అబ్బా, నీకెందుకు కుదిరిందే? మా అక్కకి కార్ డ్రైవింగ్ కూడా వచ్చి తెలుసా ఫ్రెండ్స్, మామూలు డ్రైవ్ చేయదు.
నేనంటే ఇష్గా చూడట్లేదు, నాకే తత్తర బిత్తర అవుతుంది.
సౌండే రావట్లేదు స్కూటీ, ఎలక్ట్రిక్ వెహికల్ అంతే కదా.
లో బ్యాటరీ ఉంది, ఛార్జింగ్ పెట్టలేదు. రేపు వస్తారట్న అయితే.
ఇవి
ఇవేంటి స్వీట్ కానా అంటే?
ఇవి నాటి ఇవి తీసుకో. ఇప్పుడు బులచ్చమ్మ తెమ్మన్నదని అది తీసుకెళ్తాను. ఈ సీట్ కాను కేజీన్నర ఉన్నాయి, తీసుకోరా అది మొత్తం.
ఎంత వస్తున్నాయంటే కేజీ
ఆ?
మీరు చెట్లయా లేకపోతే కొనుక్కొని వచ్చారా?
ఎంత?
అక్కడ వేసి తోట వేసాను అంతే. కేజీన్నర ఉన్నాయి, తీసుకో. ఇయ్యో
కేజీ చాలే అంటే.
అర కేజీ తీద్దాం మనం.
పైకి
దీన్ని కవర్ ఇవ్వరా?
ఇవి స్వీట్ కార్న్, అవి వచ్చేసి మామూలు నాటుకోటలు.
మీరే వేసారా అయితే?
ఇవి సన్న లంకలో వేసిండ్రు చేను దగ్గర. గుర్తే ఉంటాయిలే ఇవి.
ఫోన్పే ఉందా మీ దానికి?
ఇవి ఒక రకంగా ఉంటాయి, ఒక రకం గుర్తే ఉంటాయి.
మీ నెంబర్కి ఫోన్పే ఉందా అంటే?
ఫోన్ పోయలేదు.
ఫ్రెండ్స్ అక్క నేను కలిసి అన్నం తినేసినాం, మధ్యాహ్నం లంచ్ చేసేసాం. ఇంకా అమ్మ అయితే చేను దగ్గర ఉంది కదా, నాన్న గేదెల దగ్గరికి లేగల దగ్గరికి వచ్చారు. ఇంకా నాన్న అక్కడ ఉన్నారుగా. ఇప్పుడు అమ్మని మన మోనుగాన్ని అక్క స్కూటీ ఇక్కడే వదిలిపెట్టిపోయింది, ఇంకొక డ్యూటీలో వాళ్ళు స్కూటీ వేసుకొని వచ్చిందిగా. సో ఆ స్కూటీ మీద తీసుకొని రావాలి. ఇప్పుడైతే నేను చేను దగ్గరికి అయితే వెళ్తున్నా, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అమ్మ చేను దగ్గర రేగ్గాయల చెట్టు ఉంటుంది, చూపిస్తా, సరేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే స్కూటీ వేసుకొని అమ్మ వాళ్ళ చేనుకి అయితే వచ్చా. అక్కడే ఆఫ్ చేయాలి, చేలలో చాలా నడవాలన్నమాట. చూడండి ఇక్కడ ఏమేమి తోటలు ఉన్నాయో. ఇదిగోండి మిర్చి, పండు మిర్చి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా కొయ్యలేదు, కోత అయితే ఎన్ని ఉండవు మిరపకాయలు. సో ఫ్రెండ్స్ ఇంకా అమ్మ వాళ్ళ చాలా దూరం చూపిస్తా. మన చేను పక్కనే ప్లాంట్ ఉంటుంది, థర్మల్ పవర్ ప్లాంట్ అనుకుంటా, నాకు కూడా అంత పెద్ద తెలీదు.
చూడండి మిర్చి ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయి. వీటిని చూస్తూ ఉంటే మంచిగా పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో ఆహా తింటే ఎంత బాగుంటుందో కదా. ఎంత అందంగా ఉన్నాయండి మిర్చీలు అసలు నిజంగా. మొన్న చింతలబయ్యారం పోయినాం కదా, అప్పుడు కూడా ఇంతే అందంగా అనిపించినాయి. కానీ కోస్తే ఏం లేదు, ఇంకా ఈ బల కొడతారు. అయినా మనం అలా ఇల్లీగల్గా మనం తీసుకునే రకంగా లేండి, ఏదైనా అడిగి న్యాయంగా ఉండే. ఇంత మా చేను పక్కనే కదా, ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు ఒక్క 10 పచ్చిమిరపకాయలు కూడా పట్టుకుని రారు, అట్లా ఉంటుంది మరి. అంకుల్ ఇది
మాదే.
కోసారా ఒకసారైనా?
కోసినాం, ఒకసారి కోసినాం.
మళ్ళీ వచ్చినాయా?
ఇంకా ఇప్పుడు ఎర్రబడుతున్నాయి. ఇంక ఈ నెల లాస్ట్లో కోసుకోవచ్చు.
ఇప్పుడు మిర్చి తగ్గిపోయింది అటుగా రేటు ఉందా? ఎంత ఉంది?
14,000 లోపు అట్లున్నది.
అదేంటి లత ఉందా? మీ అమ్మాయేనా లత?
కాదు కాదు.
పచ్చని చేలు మంచిగా నడుచుకుంటూ వెళ్తుంటే హాయిగా ఉంది, మంచి గాలి వస్తుంది. ఫ్రెండ్స్ ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది అనుకుంటా కదా, ఫుల్ ఉడకపోతుంది. నేనైతే తట్టుకోలేకపోతాను ఉడకపోతకి. ఫుల్ వాటర్ అవుతున్నాయి, చల్లటి నీళ్ళు తాగాలనిపిస్తుంది. మన చేను దగ్గర ఒక రేగి చెట్టు ఉందని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పొలాలు ఎటు చూసినా పొలాలే, ఎవ్వరు కనపడట్లేదు. నీళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో అక్కడ. మా ఇంజన్లు కూడా ఉంటాయి, అవి వీలుంటే ఒకసారి వీడియోలో చూపించినట్టు గుర్తు. ఇంజన్లు చూపించాలంటే ఆ ప్లాంట్ లోపలికి పోవాలి ఫ్రెండ్స్. అందులో నుంచి ఇంజన్ వేసి పండిస్తారన్నమాట. అయ్యమ్మ, ఈ మా అమ్మ ఎక్కడుందో, లేకపోతే వేరే రూట్లో నుంచి వెళ్ళిపోయిందేమో చూసుకోండి. మినుము చెట్టు చూపిస్తా, అదే ఏమంటారు మినుములు, మినుము కాయలు. ఇదిగోండి ఇదిగోండి చూసారా మినుము కాయలు, ఇవే మినుములు. ఆ చెట్లల్లో ఏదో పోతుంది. మమ్మీ ఒక్కదాన్నే వచ్చా, సత్య భయం వేస్తుంది. అమ్మా ఎవ్వరు పలకట్లే ఫ్రెండ్స్. ఇదే మా చేను, మినుములు తింటున్నా. మోనా నాకు భయం వేస్తుంది. ఇంకో అలా కూడా ఉంది, అట్లా నుంచి మా అమ్మ ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతే రోడ్డు. ఏసయ్యా, అయ్యో రామచిలకలు తండ్రి.
ఎక్కడో వినపడుతుంది ఆ పిల్ల మాట. అదండి. ఇదిగోండి రేగి చెట్టు అని చెప్పాగా, ఇదిగోండి ఏ రేకాయలు. అయ్యో దేవుడా. అయ్యా. monu జింగి జిక్క జింగ జిక్క monu monu జింగి చిక్క. అమ్మ నాకు భయం వేసింది, అక్కడ ఏదో మెదిలింది ఫ్రెండ్స్, అందుకే భయం వేసింది. నేను చెట్టు చూపించలేకపోయా రేగి చెట్టు. అమ్మ అక్కడే ఆగాల అమ్మాయి? రేకాయలు ఏరుకుందా. ఈ అమ్మాయికి అస్సలు భయం లేదు. ఇదంతా నాచు. చెప్పలేని చీమలా తీసుకురాపో. చెప్పులు లేకుండా నడుతున్నా వేస్ట్ ఫెలో. రెక్కలు ఏరుకుందా దా. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఫోన్లో అంత క్లారిటీ కనపడట్లేదు కానీ దగ్గర నుంచి చూసిన విజువల్కి కెమెరాలో చూసిన వాటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ monu చూడండి ఫ్రెండ్స్ ఎలా నడుస్తుందో, భయం లేదు పిల్లకైతే. నా లక్ ఏంటంటే ఈ గట్లకి గడ్డి లేదు, గడ్డి ఉంటే నేను సచ్చే భయం నాకు అసలు. చూడండి మా అమ్మ అయితే అన్నం తెచ్చింది, కూర తెచ్చుకుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తుందో నాట్లు. నాకు రాదు, అందుకే నేను సాహసం చేయట్లే. నువ్వే అత్తవా అమ్మ? బా సక్కని తల్లి. అమ్మ ఈ పిల్ల బట్టలకి ఎందుకమ్మా అమ్మ ఉరికి అంటించేటట్టు చేసినావు?
చేసిన అది అక్కడే కూర్చొని ఉన్నది, మనం పని చేసింది నాకు.
ఏంటి ఏంటి monu?
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో ఎన్ని ప్రాణులు ఉన్నాయో. ఇక్కడ ఒక స్నేల్ కనపడుతుందా? ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ స్నేల్ చూసారా? ఇక్కడ ఒక పురుగు కనపడుతుందా? సో ఈ పురుగే వరిని లోపల నుంచి తినేది. తిని ఈ ఉంటాయిగా, ఇది తింటే అవేంటి
పెరగవు అనమాట. ఈ లోపల ఈ కుదుర్లు ఇవి ఊడిపోతాయి. సో ఈ పురుగులే మందైతే చచ్చిపోయిద్ది పురుగు. ఫ్రెండ్స్ ఇదిగోండి రేకాయ చెట్టు నన్ను ఏదో కుట్టింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఈడ తీపొస్తుంది.
ఎవరు ఎవరు గుర్తుంది
అది వాడేదో బా కుట్టింది అని వస్తుంది.
ఇక్కడ?
గడ్డి బీగుతుంటే ఆ పచ్చి రేకాయలు కాదు నాన్న, కింద పడ్డ చూసినావా ఎర్ర ఎర్రే అవి అయ్యారాల బా
ఎంత సూపర్గా ఉంటాయో.
అమృతం.
పచ్చి తినొచ్చుగా అయిపోయింది.
పచ్చి చేసుకుంటాయి బేట.
నేను ఇక్కడ ఉన్నాయి పచ్చి తీస్తాను. కింద ఉన్నాయి పచ్చి పచ్చి.
మీకు ఎవరికైనా కావాలా ఫ్రెండ్స్? బో పచ్చి చేదున్నాయిరా గుడ్డు.
గుడ్డు ఇగో చేదు గుడ్డు గుడ్డు. నేను తీస్తా చూడు.
ఏరు మన ఇంటికి తీసుకెళ్దాం. ఏరవే ఇంటికి మనం పట్టపోదాం.
నన్ను ఇంటికి తీసుకెళ్ళాలనే కదా చేసింది.
అమ్మమ్మతో పాటు వెళ్దాం. ఈ రేగి చెట్టుకి ఆగండి చూపిస్తా. గిజిగాడి గూళ్ళు ఉన్నాయి. అసలు ఎన్ని రేఖలు ఉన్నాయో బాబోయ్, మామూలు లేవు. ఇదిగోండి గిజిగాడి గూళ్ళు అంటారుగా అవి చూసారా? ఇందులో ఏమన్నా పక్షి గుడ్లు ఏమన్నా ఉన్నాయో చూద్దాం.
అది మొత్తం ఇప్పే తీసే,
అబ్బా పాపం తలిగింది.
వద్దు నాన్న,
నేను తీసేస్తా.
వద్దు.
వాళ్ళ మమ్మీ వచ్చి కొట్టిద్ది నిన్ను, కొరికిద్ది.
ఎంత కష్టంగా చల్లుతున్నావు కదా.
అవును ఫ్రెండ్స్.
కాదులే కాదు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ సాయం చేశారు.
అవునా?
తీసే మరి,
అబ్బా తీయను,
నేను తీస్తా.
వాళ్ళ మమ్మీ వచ్చి కొట్టిద్ది నాకెంత. అప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఇద్దరు రెండు, నేను రెండు ఉంచుతా, ఒకటి తీసేస్తా. అయిపోయి
ఎందుకు ఒకరు తీయాలి?
తీయాలి తీయాలి, నేను చెప్తా, తీయాలి తీయాలి తీయాల.
ఎందుకు తీయాలి చెప్పు? పొగరు పనికిరాదు.
రెండున్నాయి కా గూళ్ళు,
పాపం తలిగిద్ది నిన్ను ఎవరైనా కొడితే, నీ పప్పులు ఎవరైనా తింటే. తీయాలట తీయాలి.
నేను తీస్తా.
సరే అమ్మ దీన్ని ఇక్కడ వదిలిపెట్టిపోదాం వాళ్ళమ్మ.
చూసినావుగా రాత్ర రాత్ర డిస్కవరీ ఛానళ్ళల్లా దెయ్యాల్ని పట్టుకున్న జాతర సిన్ని శైలు. అబ్బా చిన్న భయంకరంగానే ఒక ఇల్లున్నది కదనే, అంత బాగుంది. ఆ ఇంట్లో వాళ్ళందరూ చచ్చిపోయారు.
అమ్మో
వాళ్ళ మంచాలు ఎట్టున్నాయి తెలుసా?
లైట్లు ఎవ్వరు వేయరంట, అట్టే వెలుగుతాయట.
లైట్లు అవి అలాంటివి ఉంటాయిగా, మన ఇండియాలో కూడా ఉన్నాయి.
అక్కడక్కడే.
సో ఫ్రెండ్స్ ఇగోండి జొన్న కంకులు.
అది వాసన.
అమ్మో అయితే నేను తిన్నానమ్మా, బుర్జు వచ్చినట్టయితే అన్ని నోట్లో నుంచి నాకు.
ముగ్గా ఆగవే.
ఇదిగో అమ్మ ఇటు కూడా ఉంది గడ్డి చూడు, ఒక పెద్ద మోప అయిద్ది. ఇగో
రా, రా.
చిన్న లేక నాన్నకి చెప్పు వస్తాడుగా ఇంక ఇప్పుడు మనం పోయాక కోసుకుంటాం, కోసుకొని రమ్మని చెప్పు.
మిరపకాయ చూడు,
మంత్రగాళ్ళు మసిరిగాళ్ళు జాంచకండ్రు.
మిరపకాయలు సూపర్ ఉన్నాయి.
అయ్యే కొయ్యకు,
కొయ్యట్లే,
కొయ్యకూడదు, అడిగి మనం కోసుకోవాలి అంత కావాలంటే.
ముట్టుకుంటాం అంతే.
ఎందుకు ముడ్డు మంట పెట్టిద్ది.
నీకు మంట పెట్టదా? ఇటు నుంచి ఎవరైనా వస్తారా?
సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. కొంచెం గడ్డ అయితే పట్టుకున్నా, చిన్న లేగుందిగా లేకగా పెడదామని.
ఇది
అయ్యో చెట్లు ఫ్రెండ్స్ బాగుంటాయి.
బాగున్నాయి కదా.
నువ్వు వచ్చేటప్పుడు ఇట్లా రాలేదు, అలా వచ్చారా?
ఆ.
రా అమ్మ తొందరగా. నా మొహం కర్రీగా మాడిపోయింది ఫ్రెండ్స్ ఎండకు పోయేసరికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంటికైతే వచ్చేసామా. కోడి పిల్లల్ని చూడండి, దా బయటికి రండి, రాండి, దా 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 దా. వీటి చూసారా, డోర్ తీసిన వస్తున్నాయో. దా ఇలా రండి, ఇలా రండి, దా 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 రండి రండి, దా బయటికి రావే, దా. ఇది మా కోళ్ళ గూడు అనమాట. దా దా దా. ఈ బంగారాలు, అబ్బో ఈ బంగారం చూడండి ఫ్రెండ్స్, నా చిన్న కోళ్ళు ఎలా తింటున్నాయో తిరుగుతున్నాయో. ఇదికి తింటండి రండి, రా రా పొట్టాడా. కన్నలు పుత్రులు వీళ్ళు, పుత్రులు. దా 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 ఇగో దా బా. ఈ రెండు కోడిపిల్లల్ని అసలు ఎట్లుందంటే తెలుసా, వీటి రోజు ముద్దులాడడమే. దొరికింది దొరికింది. అబ్బా ఇది చూడు, ఈ చిన్న కోడిపిల్ల చూడండి ఎంత క్యూట్గా ఉందో. చుచ్చుకో చుచ్చుకో తిన్నారా బాగా, పేడ మొత్తం గిలుకుతున్నారా? అబ్బా ఎంత క్యూట్గా ఉన్నాయి తెలుసా. ముద్దు పెట్టు, పిచ్చి పెట్టు.